M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
గత పదహైదు రోజులుగా చంద్రగిరి నియోజకవర్గంలో నేను చేపట్టినటువంటి ఆత్మీయ పలకరింపు, ఆత్మీయంగా ప్రతి ఒక్కరిని ఆత్మీయుల్ని కలిసే ఒక కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది. నేను వెళ్ళి ప్రతి గ్రామంలో తిరుగుతున్నప్పుడు పార్టీలకు అతీతంగా అందరూ కూడా నన్ను ఆప్యాయంగా దగ్గర తీసుకొని ఆప్యాయంగా పలకరించడం, వాళ్ళు నన్ను రిసీవ్ చేసుకోవడం చూస్తుంటే నాకు నిజంగా నేను చాలా అదృష్టవంతుడుగా ఫీల్ అయ్యాను. అదేవిధంగా ప్రతి ఒక్క పంచాయతీలో, చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో మొత్తం కూడా ఎక్కడ చూసినా అనూహ్య స్పందన. ఆ ఒక స్పందన చూసి నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నాకు ఇంత ఇదిగా ప్రతి పంచాయతీలో కూడా తెలిసి ఎక్కడ పోయినా కూడా నేను నా తర్వాత అరుణం ఎట్లుంది, మా గురువర్యులు గల్లా అరుణ కుమారి గారు కూడా ఎట్లుందని ప్రతి ఒక్కరు కూడా నెమరు వేసుకుంటూ ఉండే ఆ ఒక్క మధుర క్షణాలని నేను అసలు మర్చిపోలేని రోజులు. అదేవిధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆ విధంగా దగ్గరికి తీసుకొని పలకరిస్తూ ఉండడం నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతంగా భావిస్తూ నన్ను వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడూ నాకు వెళ్ళవెళ్ళలా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా నేను బరిలోకి దిగాలని అనుకుంటున్నాను. వాళ్ళ ఆశీస్సులు కూడా అందరివి నియోజకవర్గ ప్రజలు మరి నాయకులు పార్టీలకు అతీతంగా కూడా నాకు ఉంటాయని నేను ఆశిస్తున్నాను. మరియు ఈ తిరిగే క్రమంలో ప్రతి పంచాయతీలో నియోజకవర్గంలో తిరిగే క్రమంలో కొన్ని సంఘటనలు నా మనసుని బాగా కలిచివేశాయి. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఒక సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ ఎవరి పేర్లు లేకుండా ఒక చంద్రగిరి నియోజకవర్గంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన పేర్లతో తుడా నిధులతో అని చెప్పి బల్లల పైన కావచ్చు, నెక్స్ట్ వచ్చి రోడ్లు ఏరో మార్కుల పైన సిమెంట్ దీనిపైన కూడా ఆయన ఒక్క పేరే ముద్రించుకొని ఆయన ఒకటే కనపడే విధంగా కూడా ఉండడం అనేది నా మనసుకి చాలా బాధేసింది. ఎందుకంటే ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు ముఖ్యంగా సర్పంచులు గ్రామంలో ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సేవ సేవ చేసుకుంటూ వాళ్ళ ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అన్ని దగ్గరుండి వాళ్ళ సమస్యల్ని నెరవేర్చే పరిస్థితిలో వాళ్ళు ఫీల్డ్ పైన ఉంటారు. ఆ వాళ్ళ పేరు కూడా ప్రతి ఒక్క పంచాయతీలో సర్పంచ్ అనేది కంపల్సరీ ఉండాలని నియోజకవర్గంలో ఎవరైనా కూడా భావిస్తారు వాళ్ళ వాళ్ళ పంచాయతీలో వాళ్ళ వాళ్ళ పేరు కోసం. కానీ ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళందరం కూడా తొక్కి ఎవరు ఒక అధిక ఒక ఒక ప్రజాప్రతినిధి ఎవరు కూడా కనపడకూడదు, నేను, నా కొడుకు, నా కుటుంబం వీళ్ళు మాత్రమే ఉంటే చాలనే ఉద్దేశంతో ఆయన ఒక్క పేరే ఎక్కడ చూసినా కూడా మీరు కూడా మీడియా వాళ్ళు కూడా చూడొచ్చు, వెళ్ళేసి ఎక్కడ చూసినా ఆయన పేరు తప్ప ఇంకెవరి పేరు కనబడదు. ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదంటే ఇది అతను నిరంకుశ తత్వానికి ఇది ఒక నిదర్శనం అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకొకటి కూడా ఏమంటే ఈ రెండు రోజుల ముందుగా చూశాను, ఈ మీడియా సోదరుల ముందు కూడా ఇంటికి పిలిపించుకొని దారుణంగా వాళ్ళని అవమానించడం ఇట్లా చేయడం అనేది నేను మీడియాలో చూశాను. ఇంత దారుణం ఇంకా ఏది ఉండదు. మీడియా సోదరులకు అందరూ కూడా తెలియజేస్తున్నా, నేను వాళ్ళకి ఎప్పుడు అండగా ఉంటాను. కానీ ఇతని పరిస్థితి ఎట్లుందరా అంటే అదేదో ఒక సామెత ఉంది, ఏటు దాటేటప్పుడు ఆ అన్న ఎల్లన్న అనేసి పిలిచి ఏటు దాటుకున్నాక ఆ పోరా మల్లన్న అన్నట్టు ఆ విధంగా సామెత ఉంది. మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఇతను ఈ ఈ రాజకీయంగా ఈ మీడియా సోదరుని అడ్డం పెట్టుకొని, అంటే వాళ్ళని బాగా దగ్గర పెట్టుకొని అన్ని రకాలుగా నువ్వు ఎదగడానికి కారణమే ఒక మీడియా. ఆ మీడియాని ఇప్పుడు బాగా ఎదిగిపోయినామని చెప్పి మీతో మాకు పని లేదనే ఉద్దేశంతో వాళ్ళని చిన్న చూపుతో ఇంత దారుణంగా అవమానించడం అనేది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. దీని మీద కూడా మీకు ఏ రకంగా కూడా నా నుంచి ఏ రకంగా హెల్ప్ కావాలనో నేను ఎప్పుడు మీకు అండగా ఉంటానని కూడా తెలియజేస్తున్నాను.